Latest అప్డేట్స్ కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ తెరకెక్కించిన తాజా చిత్రం గుంటూరు కారం. ఈ సినిమాను హారిక అండ్ హాసిని క్రియేషన్స్ బ్యానర్పై రాధాకృష్ణ నిర్మించారు. ఇందులో మహేష్కు జంటగా శ్రీలీల, మీనాక్షి చౌదరి నటించారు. అతడు, ఖలీజా చిత్రాల తర్వాత మహేష్, త్రివిక్రమ్ కలిసి చేస్తున్న Movie కావడంతో అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ గ్లిమ్స్తో విశేషంగా ఆకట్టుకుంది. ఇక trailer ఎప్పుడెప్పుడు వస్తుందా అని సూపర్ స్టార్ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు trailer రిలీజ్కు ముహూర్తం ఫిక్స్ అయింది. ఇంతకీ ఎప్పుడంటారా? జనవరి 6న గుంటూరు కారం ట్రైలర్ రిలీజ్ చేయడానికి డేట్ ఫిక్స్ చేశారు. అలాగే ప్రీ రిలీజ్ ఈవెంట్ను కూడా 6వ తేదీనే చేయనున్నారు. హైదరాబాద్లో గ్రాండ్గా నిర్వహించనున్న ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే ట్రైలర్ను విడుదల చేయనున్నారు. అయితే వేదిక ఎక్కడా అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. శిల్పకళా వేదికలో చేస్తారా, జేఆర్సీ ఫంక్షన్ హాల్లో చేస్తారా, లేక యూసఫ్ గూడ పోలీస్ గ్రౌండ్లో చేస్తారా అనేది క్లారిటీ లేదు. మేకర్స్ భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. భరత్ అని నేను, మహర్షి, సరిలేరు నీకెవ్వరు, సర్కారు వారి పాట ఇలా వరుసగా సక్సెస్ సాధిస్తోన్న మహేష్ బాబు ఈ సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించడం ఖాయమని టాక్ బలంగా వినిపిస్తోంది. కుర్చీ మడత పెట్టి అనే సాంగ్ ఒక్కసారిగా అంచనాలను పెంచేయడంతో ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తుంది అనేది ఆసక్తిగా మారింది. నిర్మాత నాగవంశీ రాజమౌళి సినిమాలు సాధించే రికార్డుల వలె ఈ సినిమా కూడా రికార్డు కలెక్షన్స్ సాధిస్తుందని చెప్పడం ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. జనవరి 12న వరల్డ్ వైడ్గా భారీ స్థాయిలో గుంటూరు కారం విడుదల కానుంది. మరి మహేష్ బాబు సరికొత్త రికార్డ్ సెట్ చేస్తాడేమో చూడాలి.